మందార మొగ్గలు చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. వీటితో పాటు ఇంకా గార్డెన్లో చాలా ఉన్నాయి, అవన్నీ ఈరోజు చూద్దాం. చామంతులు, తర్వాత ఈ గులాబీలు, శంకు పువ్వులు ఇలా చాలా ఉన్నాయి. అయితే ఒక్కొక్కసారి మనం ఎంత అబ్జర్వ్ చేసినా, డైలీ ప్లాంట్స్ని చూస్తూ ఉన్నా అప్పుడప్పుడు కొన్ని మిస్ అవుతాం. అలా మరి మీకు అయిందో లేదో తెలీదు, నాకైతే అయ్యింది. మేము రీసెంట్గా మా ఓన్ హౌస్లోకి వచ్చేసామండి. సో అలా వచ్చిన ప్రాసెస్లో ఏంటంటే ప్లాంట్స్ని కొన్ని కింద కొన్ని పైన అలా పెట్టడం జరిగింది. సో అప్పుడు చాలా మిస్ అయ్యాను అనమాట నేను. ఇవి సంపెంగలు, వీటికి ఏమైందో తెలీదు, డైలీ ఒక 4-5 ఫ్లవర్స్ అట్లీస్ట్ 2 అయినా ఉంటున్నాయి. స్మెల్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా బాగుంటుంది. ఇదేమో తెలియదు, డే టైము రేకలు వాడిపోతున్నాయండి, ఇలా ఈవినింగే ఇవి బ్లూమ్ అవుతున్నాయి. I mean smell బాగా వస్తుంది అన్నమాట ఈవినింగే. అదే మనకి పసుపు తర్వాత తెలుపు సంపంగి అయితే డే టైం కూడా చాలా చక్కగా ఉంటాయి. అలానే మందారాలు, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నా కూడా వీటి బ్యూటీ వీటిదే మందారాలది. అయితే నేనేంటంటే చాలా రోజుల నుంచి పెంచుతున్న కొన్ని మొక్కల్ని, వాటి మొగ్గల్ని అన్నింటినీ చాలా వరకు అబ్జర్వ్ చేస్తాను. ఈ మందారం చూడండి ఎంత బాగుందో, అది నేను తలలో కూడా పెట్టుకుంటాను అప్పుడప్పుడు. ఇవి మా చెట్టు నారింజకాయలండి. ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను నేను. చెట్టు చాలా వరకు నరికేసాం కింద, ఇది గోడ మీద నుంచి లోపలికి వచ్చింది అన్నమాట. వీటికున్న ముళ్ళు గోడని ఇలా ఇలా రాసుకుంటూ ఉంటుంటే సిమెంట్ కూడా రాలిపోతుంది అన్నమాట. అంటే గాలికి ఆ ముళ్ళు అంత స్ట్రాంగ్గా రాసుకుపోతున్నాయి. సో అందుకని చాలా ఎక్కువ కొమ్మల్ని కట్ చేస్తారు. ఇది చూస్తే అర్థమవుతుంది మీకు, చాలా గట్టిగా మాట రాసేస్తుంది గోడని. చాలా ఎక్కువ ఉన్నాయని గుత్తులు గుత్తులుగా. అదేమో తెలియదు, ఈ నారింజ చెట్టుని మాత్రం వీడియో తీయలేను నేను. ఇప్పుడు తీసిన డార్క్గానే కనిపిస్తుంది. ఈ వీడియోలో ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే, ఇంట్రెస్టింగ్, not important, interesting, ఇది బ్రహ్మకమలం పువ్వు. అది ఎప్పుడు పూసిందో ఎప్పుడు వాడిపోయిందో కూడా తెలియలేదు నాకు. దీన్ని కింద పెట్టేయడం వల్ల నేను అంత అబ్జర్వ్ చేయలేదండి మొక్కని. అయితే ఇది పువ్వు పూసి ఎండిపోవడం కూడా జరిగింది.
సో ఈరోజు ఏంటంటే దీన్ని పైకి తీసుకొచ్చి కొంచెం దీనికి ఉన్న కలుపు అది తీసాను. అంటే ఇవేం చేశానంటే పైన బాగా ఎండగా ఉంది, మొక్క పాడైపోద్ది అని చెప్పి కింద ఉన్న మొక్కల్లో పెట్టాను దీన్ని. పెట్టి అలాగే మర్చిపోయాను. ఇది పువ్వు వచ్చింది, పువ్వు పూసేసింది, అది ఎండిపోయింది కూడా. అదే నిన్న కొంచెం దీన్ని తీసుకొచ్చి పైన పెడదాం అన్నట్టు కిందకి వెళ్తే చూశాను. ఒక్కసారిగా భలే బాధ అనిపించింది నాకు. అంటే ఇంతకుముందు వచ్చిన ఫ్లవర్స్ని కూడా నేను జస్ట్ పిక్సే తీసాను, వీడియో తీయలేదు. ఇలా యూట్యూబ్ వచ్చిన తర్వాత వచ్చిన ఫ్లవర్ ఇది. దీనికి ముందు వచ్చింది లాస్ట్ ఇయర్, కానీ అవి పువ్వు అవ్వకుండానే రాలిపోయింది. సో కింద పెట్టేయడం వల్ల ఏంటంటే ఇంటికి వర్క్ అది చేయించాము, దాని డస్ట్ అది మొక్క మీద పడిపోయినట్టుంది కిందకి. సో అందుకని ఏం చేశానంటే దీన్ని కొంచెం టిష్యూ పేపర్ని వాటర్లో పెట్టి ఈ ఆకులన్నింటిని అలా క్లీన్ చేశాను అనమాట. అలా క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు అబ్జర్వ్ చేశాను, ఇంకా 2 మొగ్గలు వస్తున్నాయి దీనికి. సో ఈసారైనా కొంచెం నేను కేర్ తీసుకుని ఈ మొగ్గలు ఫ్లవర్ అయ్యేంత వరకు అబ్జర్వ్ చేయాలి. చిన్న చిన్నగా ఉన్నాయి, అవి మొగ్గలని అనుకుంటున్నాను నేను, చూడాలి. సో మొత్తానికి నేను అలా ఈ బ్రహ్మకమలం ఫ్లవర్ అయితే మిస్ అయ్యాను. మళ్ళీ అనిపించింది నాకైతే, అయ్యో ఇలా చేశాను ఏంటి అని. ఒక 3-4 డేస్ ముందు చూసిన పువ్వు అయితే ఉండేదేమో, పూసి వాడిపోయింది మొత్తం అది. సో దీన్ని ఏంటంటే కొంచెం టిష్యూ పేపర్తో బాగా క్లీన్ చేశాను అనమాట. చాలా డస్ట్ పడేసింది ఆకులకి, అందుకని బాగా నీట్గా చేశాను. ఒక్కొక్కసారి అంతే కదండి, ఎంత ప్లాన్ చేసి ఎన్ని చేసినా ఒక్కొక్కసారి పనులు అవ్వవు, ఒక్కొక్కసారి ఇలా అవుతాయి. నేను ఎంతగా ఎదురు చూశానో దీనికోసం, అది అప్పుడు అలా పువ్వు పూసింది. మేబీ నన్ను మర్చిపోయావు, నన్ను ఎంత నెగ్లెక్ట్ చేసి కింద పడేసావు అనుకుందో ఏమో మరి, ఇది పువ్వు పూసింది. సో మొత్తానికి అలా అయిందన్నమాట ఈ బ్రహ్మకమలం. 2 అబ్జర్వ్ చేశానండి మొగ్గలు దీనికి, మరి అవి ఎలా వస్తాయో చూడాలి. ఆకైతే తెలిసిపోతుంది నాకు, అంటే కొంచెం ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ని బట్టి. రెండు మొగ్గలే, చూడాలి మరి ఎంతవరకు వస్తాయో.
తర్వాత ఏంటంటే ఈ వర్షానికి నీళ్ళు చాలా ఎక్కువైపోయి ఎడైనా మొక్కలు కొంచెం డ్యామేజ్ అయినట్టు అనిపించిందండి నాకు. ఆ తర్వాత ఇది ఓనీ ఫ్రూట్ అని అంటారు కదండి, అది. ఇది మొన్న మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. ఫ్రూట్స్ వేస్తే సీడ్స్కి ప్లాంట్స్ వస్తాయని, సో అందుకని తెచ్చాను. మా చెల్లి అయితే అస్సలు ఇష్టపడలేదు ఇది. ఈ ఫ్రూట్ చాలా స్మెల్ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే ఇది హెల్త్ బెనిఫిట్స్ ఏవో ఉన్నాయని అన్నారు దీనిలో. చూడాలి మరి మొక్కలు వస్తాయో రావో అలా. నెక్స్ట్ ఏంటంటే పందిరి ఉంది కదా అని చెప్పి ఈ బీరకాయ విత్తనాలు, తర్వాత పొట్లకాయ, ఆ తర్వాత చిక్కుడు. చిక్కుడు అయితే పాదు కాదు ప్లాంట్స్ అని అన్నాడు అతను సీడ్స్ ఇచ్చేటప్పుడు అని చెప్పింది మరి మా సిస్టరు. ఏమవుతాయో చూడాలి. ఇవైతే భలే మొలకలు వచ్చినాయి. ఇవి బీర, ఇవి చిక్కుడు. ఇవి మొలకలను చూస్తే మాత్రం అదొక డిఫరెంట్ ఫీలింగ్, అది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేము. కానీ ఇవి కింద ఉన్న మొక్కలను వీటిని ఏంటంటే చెప్పాను కదా నాకు పెద్ద ఎనిమీలా తయారైంది ఇది ఈ టేకు చెట్టు. ఈ టేకు చెట్టుకి అన్ని కొమ్మలేనండి ఈరోజు మొత్తం కొట్టించారు దీనికి ఉన్న కొమ్మల్ని. అలాగే మందార చెట్లకి ఏంటంటే వైట్ మిల్లీ బగ్స్ అనేవి చాలా ఎక్కువ వచ్చాయి. సో అందుకని ఈ స్టెమ్స్ని కూడా టకటక కట్ చేసి పడేసాను. సో నెక్స్ట్ వచ్చే స్టెమ్స్ కొంచెం మంచిగా వస్తాయని, అంటే నేను పెస్టిసైడ్ స్ప్రే చేసే అంత లేదు, అంతకంటే చాలా ఎక్కువ వచ్చింది దానికి. సో అందుకని అవన్నీ తీసాను అనమాట. అలాగే నారింజ చెట్టు కొమ్మలు కూడా కట్ చేస్తారు చాలా ఎక్కువ. ఈసారి అయితే మాత్రం కాయ పడిందండి. నేను ఎప్పుడు తీసినా అదేంటో చీకటి చీకటిగానే వస్తుంది ఆ వీడియో. ఇప్పుడైతే బాగానే వచ్చాయి ఇవన్నీ. సో ఈ నారింజకాయలు మరీ అంత పుల్లగా ఉండవు, కొంచెం స్వీట్గానే ఉంటాయి. సో ఇలా ఈ పైకి వచ్చిన ఈ కొమ్మల్ని ఏం చేసామంటే టోటల్గా కత్తిరించేసామంటే కాయలు ఉన్నాయని చెప్పి ఇది ఇలా వచ్చినా ఊరుకున్నాను నేను. కొంచెం అయిపోయినాయి కదా కాయలని కట్ చేసి కొమ్మల్ని అయితే మాత్రం కట్ చేస్తాను. ఒక్కొక్కసారి తప్పదు కదండి, ప్రూనింగ్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ఇది గోడని చాలా డ్యామేజ్ చేసేస్తుంది అన్నమాట వీటికున్న ఆ ముళ్ళు.
ఎంత గట్టిగా గీసేస్తున్నాయి ఏంటవి. లోపల ఉన్న సిమెంట్ కూడా కనిపించే అంత ఇదిగోండి. గాలి వచ్చినప్పుడు ఏంటంటే దానికి ఉన్న ముళ్ళు పిట్టగోడను అలా గీసేస్తున్నాయి అన్నమాట. సో అందుకని అలా అయ్యింది. ఇంకా కింద కూడా ఏమన్నా మొక్కలు పెట్టాలి, పెట్టొచ్చండి. కాకపోతే ఏంటంటే పువ్వులన్నీ ఇష్టం వచ్చినట్టు కోసుకొని వెళ్ళిపోతున్నారు దేవుడికి పెట్టుకోవడానికి. ఏంటో అందానికి నేను పెంచితే మొత్తం పూలన్నీ పీకేస్తున్నారు వాళ్ళు. ఇదండి ఈరోజు నా గార్డెన్ వర్క్.